కూడా ఇంకో కారణం ఉంది. మేము సేవ చేస్తున్న దాంట్లో సేవే లక్ష్యంగా ఈ గ్రామానికి వచ్చాము. కానీ ఇక్కడికి నాకు రాకంటే ముందే మా సిబ్బంది ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా మిత్రులు సిందే శ్రీకాంత్ గురించి చెప్పడం జరిగింది. నిజంగా ఈ బొమ్మ చూడగానే నాకు ఏడుపు వచ్చింది. అంటే ఈ బొమ్మలో ఎంత ఆలోచన ఉంది, ఎంత థీమ్ ఉంది, ఇది చాలా మందికి తెలియదు. బేసిక్ గా నేను రైటర్ని, నేను పాటలు రాయగలుగుతాను, కథలు రాయ రాయగలుగుతాను, వ్యాసాలు రాయగలుగుతాను. కాబట్టి ఈ తమ్ముడి మనస్తత్వం ఏందో తెలుసు. మేము ఈ సందర్భంగా తమ్ముని కూడా సన్మానిస్తున్నాం. సన్మానంతో పాటు మేము చేస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా ఆ తమ్ముడిని ప్రోత్సహించడానికి ఇటువంటి రియల్ జీవితం ఆయన ఒక మాట చెప్పాడు తమ్ముడు, ఏమని? మా అమ్మ సజీవంగా ఉంది, మా అమ్మ చిరంజీవి, మా అమ్మకు చావు లేదు, నేను ఈ పుస్తకంలో మా తల్లిని చూసుకుంటున్నానని చెప్పి గొప్ప మెసేజ్ ఇచ్చాడు తమ్ముడు. నీకు సైల్యూట్ చెప్తున్నాను. నీలాంటి వాళ్ళు ఈ సమాజానికి అవసరం కాబట్టి నిన్ను ప్రోత్సహించడానికి మొదటి దశలో మేము ఐదు వేల రూపాయలు ఈ సందర్భంగా నీకు ప్రకటిస్తున్నాము. రేపు మా మా అనిల్ కుమార్ గారు వచ్చి చెక్కు అందులో ఉందా, డిక్కీలో ఉంటది, ఒక చెక్ తీసుకురండి తమ్ముడు. ఆ చెక్ ఏదైతే ఉందో మీకు ఇప్పుడే మా భోజనం పటేల్ గారి చేతుల మీదుగా మీకు ఇవ్వడం జరుగుతుంది. నిన్ను ప్రోత్సహిస్తున్నాము. సమాజం కోసం మీరు కూడా మేము ఎట్లయితే సేవ చేస్తున్నామో రాత్రి పగలనక మీ సేవలు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. భవిష్యత్తులో మీరు ఉన్నత పదవులు ఆశించాలి. మీ చదువుకు గాని మీ హెల్త్ వైడ్ కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మా సిబ్బందికి చెప్పండి. నా సహకారం ఎప్పుడు కూడా మీకు ఉంటుందని చెప్పి ముగిస్తా ఉన్నాను.